నమస్కారము నా పేరు గీతాంజలి నేను మూడో వార్డు మూడో వార్డులో ఉంటాను అక్కడ వైఎస్ఆర్ సిపి నేత కృష్ణమూర్తి మూడో వార్డు వాళ్ళ అదే కుమారమ్మ భర్త కృష్ణమూర్తి ఒకటిన్నర సంవత్సరం నుంచి నన్ను చానా అసభ్యంగా వేధించడము ఏదైలా నన్ను ఇబ్బంది పెట్టడము ఇది చేస్తా అంటే అతని పైన నేను ఎన్నో సార్లు కూడా కంప్లైంట్ చేయడం కూడా జరిగింది అతని మీద కంప్లైంట్ చేసినామని చెప్పేసి మా ఇంటికి ఉన్న కులా కనెక్షన్లు మా ఇంట్లో బండి పగలగొట్టడము అట్లా చాలా ఇబ్బంది చేస్తున్నాడు అతని పైన చర్యలు తీసుకెళ్ళాలని ఎస్పీ సార్కి మీడియా వాళ్ళకి కూడా నేను కోరుకుంటున్నాను మార్నింగ్ సార్ పెద్దన మనుషులు మందిచ్చి ఎలా పడితే అలా కొట్టించినాడు సార్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ జుట్టు పట్టి ఆ కారం చల్లడము కళ్ళలేకి నేను కూడా మార్నింగ్ సార్ ఏదో హైకోర్టులో పని ఉంటే మార్నింగ్ వచ్చాను రావడం రావడంతోనే గొడవ పెట్టుకున్నారు మమ్మల్ కూడా సార్ వాళ్ళు పిలిపించి కన్ఫ్యూ చేసినారు సార్ మీ ప్లేస్ ఏదన్నా ఉంటే నువ్వు టీసేస్తమ్మా అని చెప్పి అన్నారు సార్ అది అతని కృష్ణమూర్తి అందరినీ రెచ్చగొట్టి పక్కనింటలు అతనికి అనుకూలంగా రెండు ఇళ్ళు ఉన్నారు సార్ వాళ్ళు ఆ వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఎలా పడితే నేను ఎంత అసద్ధంగా మాట్లాడము ఆ ఎంత పడితే అంత అసలు చెప్పలేను అట్లా మాటలు అన్ని మాట్లాడిస్తున్నారు వేణుగోపాల్ నగర్ సార్ మూడో వాటిలో ఉంటాం సరే పదహైదు మంది వచ్చారు సార్ నేను ఒక్కదాన్ని ఆడపాపని రాళ్లతో కొట్టడము ఆ ఆ జిట్టు పట్టి లాగడము మొన్న చైన్ గోల్డ్ చైన్ ఉంటే అది కూడా లాగేసుకున్నారు కళ్ళని కారం కొట్టి సార్ కూడా మొన్న కూడా కంప్లైంట్ చేసిన ఎవరికి సిఐ సార్ కూడా ఆ కొంత సార్ సార్ ఏమన్నా సార్ చాలాసార్లు కోర్టు నుంచి కూడా తన వాళ్ళ పైన కేసు కట్టమని కూడా నోటీసులు కూడా పంపించిన సార్ చూసాం చూసాం అంటారు ఏం చర్యలు తీసుకోవాలి సార్ వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు నిన్న ఆడపాటును ఇప్పుడు ఆ ఇల్లు నేను వేరే వాళ్ళకి అమ్మిన వాళ్ళేమో మాకు ఇల్లు హ్యాండ్ అవర్ చేయని అడుగుతున్నారు దీన్ని చూసే ఖాళీ చేయరు దాడి దాడి చేసే వస్తున్నారు దాడి చేస్తున్నారు సార్ దాడి చేసేది దాడే చేస్తున్నారు సార్ రిజిస్ట్రేషన్ అయితేనే సార్ అది వాళ్ళు మీ ఇంట్లో నేను దాడి చేసి వేరే ఊర్లో ఉంటుంది సార్ నేను మా హస్బెండ్ చాలు ఆ ప్లేస్ అనేది నేను ఏ కొంచెము ఇది పూసుకోవడానికి అని చెప్పి నేను ఖాళీ ప్లేస్ పెట్టుకోండి వాళ్ళు రారు కదా అనేసి అతను గౌడ్ ఉన్నాను సార్ మారుతి గౌడ్ అని అతను ప్రభాకర్ చౌరి దగ్గర ఉంటాడు అతను లవరు నేను ఈ పక్కనంటు ముస్లిం వాళ్ళు కలిసి ఆ ప్లేస్ వింటుంటాను సార్ ఆ ప్లేస్ అంతా కబ్జా చేసుకుని మా గోడలేకి పూర్తి రేపులు అట్లా పూర్తి తీసేసుకున్నారు మా గోడలే తీసేసుకున్నారు ఇప్పుడు అడుగుతుంటే ఆ పెద్ద మంత్రుల దగ్గర అమౌంట్ పట్టిస్తామని ఒకసారి అంటారు ఒకసారి రేపులు తీసేసుకుంటాం ఆమె స్థలం ఆమెకి ఇస్తాం అంటారు ఒకసారి ఇట్లా అడ్డం తిరిగి దౌర్జన్యానికి వస్తున్నారు సార్ అతను చే ఇవ్వద్దు అంటున్నాడు కృష్ణమూర్తి ఆ నేను చూసుకుంటాను మీరు ఏం చేస్తారు ఆయన కొట్టి ఇది చేయండి కంప్లైంట్ చేయండి మా నాన్నదే మీదే తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు వచ్చినాడు సార్ వీడియోలు పెట్టినాం మీకు కూడా ఒక గొడవ వచ్చినాడు సార్ ఆ విషయంలో వీడియోలు కూడా పెట్టినాం మేము సార్ వాళ్ళకి కూడా పెట్టినాము కంప్లైంట్ కూడా చాలా సార్లు చేసిన ఇట్లా చేస్తున్నాడు అనేసి సార్ వాళ్ళు ఏం పట్టించుకోలేదని వాళ్ళ భార్య కంప్లైంట్ చేస్తే నా ఇంటి దగ్గరికి వస్తాడని చెప్పి నా మీద తప్పుడు కేసు కూడా పెట్టించాడు వన్ టౌన్ లో ఎక్కడి సార్ మీరే చెప్పండి ఇది ఎస్పీ సార్కి రాకపోయి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను మీరు కూడా మీడియా వాళ్ళు కూడా నేను ఆడపాపను భర్త చనిపోయినాడు చిన్న పాప నేను సమస్యలో ఉండేది పోలీసు వాళ్ళకి కూడా తెలిసి సార్ వాళ్ళకి కూడా మీరే మాయం కోరుతున్నాను సార్ జీతాంజు సార్